ేన్నమహ ప్రాచీన శాస్త్రాల అనుసారము ఇంట్లోనికి పశు పక్షులు రావడం ద్వారా మనకి మహత్వపూర్ణమైన సంకేతాలు లభిస్తాయి వాటిని ఎప్పుడు కూడా చూసి చూడనట్లుగా వదిలేయకూడదు మనము ఈ ప్రాచీనమైన కథ ద్వారా మనము తెలుసుకుందాము ఇంటికి పశు పక్షులు రావడం వలన మనకి ఎటువంటి సంకేతాలు లభిస్తాయి ప్రాచీన కాలంలో మధ్య దేశంలో ఒక అత్యంత శోపాయమానమైన నగరం ఉంది ఆ నగరంలో ఒక వ్యాపారస్తుడు ఉండేవాడు ఆ వ్యాపారస్తునికి ఒక భార్య ముగ్గురు పిల్లలు ఉన్నారు ఆ వ్యాపారస్తుని భార్య పేరు సుకన్య సుకన్య పతి వ్రత స్త్రీ కానీ ఆమె ఎప్పుడు కూడా తన భర్తను చాలా ప్రేమగా చూసుకుంటూ ఉండేది ఇంట్లో అందరినీ కూడా చాలా బాగా చూసుకుంటూ ఉండేది కానీ సుకన్య చాలా పిసినారిది ప్రతి రూపాయి కూడా చాలా జాగ్రత్తగా చూసుకునేది ఒక్క రూపాయి ఖర్చు పెట్టాలి అంటే వంద సార్లు ఆలోచించేది ఇంట్లో ఒక్క బియ్యపు గింజను కూడా వృధా చేసేది కాదు ఇంటిని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోవడము ఇంటి బయట ప్రదేశాన్ని కూడా శుభ్రం చేసి రంగమల్లికలను వేయడము తులసి కోటకు నీటిని పోయడము తులసికి పూజలు చేయడము సూర్య భగవానుడికి అర్జ్యం ఇవ్వడము ఇంట్లో నిత్య పూజలు చేసుకోవడము సంధ్యా ఉపాసన చేయడము తను శాస్త్రాలలో చెప్పిన నియమాలన్నింటినీ కూడా పాటిస్తూ ఉండేది తను ఎప్పుడు కూడా ఆలస్యంగా నిద్రలేచేది కాదు తను బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేచి ఇంటి పనులన్నీ కూడా చేసుకుని సూర్యోదయానికన్నా ముందే ఇంట్లో దీపాన్ని వెలిగించేది సుకన్య చరిత్రవంతురాలైన గుణవంతురాలైన స్త్రీ తన లోపల ఉన్న ఒకే ఒక్క నూటి ఏమిటంటే తన పిసినారి తనము తన ఇంట్లో ఉన్న ఒక్క బియ్యపు గింజను కూడా ఎప్పుడు ఎవ్వరికీ ఇచ్చేది కాదు తన గుమ్మంలోనికి వచ్చిన యాచకులకి ఒక్క రూపాయి ఒక్క రూపాయి ఏమిటి కనీసము ఒక్క బియ్యపు గింజను కూడా వేసేది కాదు తను అనుకునేది ఎదుట వాళ్ళకి అన్నాన్ని పెట్టి అన్నాన్ని వృధా చెయ్యకూడదు ఈ బియ్యం మనకే భవిష్యత్తులో పనికొస్తాయని సుకన్య చాలా పేదరికాన్ని అనుభవిస్తూ ఉండేది తన భర్త చాలా కష్టపడుతూ ఉండేవాడు ఇంట్లో అందరి కడుపు నింపేవాడు సుకన్య ప్రతిరోజు కూడా ఇంట్లో పూజాది కార్యక్రమం చేసుకున్న తర్వాత లక్ష్మీ అమ్మవారి ఆలయానికి వెళ్ళి అక్కడ అమ్మకు పూజలు చేసేది అందువలన లక్ష్మీ అమ్మవారు కూడా సుకన్యపై ప్రసన్నతను చెందింది కానీ సుకన్య పేదరికానికి కారణము సుకన్య పిసినారుతనం కారణంగానే తన అదృష్టానికి అడ్డుగోడలు పడుతూ ఉన్నాయి లక్ష్మీ అమ్మవారు సుకన్య భక్తి వలన చాలా సంతోషిస్తూ ఉండేది లక్ష్మీ అమ్మవారు సుకన్యకు సమస్తమైన సుఖాలను కూడా ఇవ్వాలి అని అనుకుంటుంది దాని వలన సుకన్యకు ఉన్న సమస్తమైన దౌర్భాగ్యము కూడా దూరమైపోవాలని లక్ష్మి అమ్మవారు అనుకునేది సుకన్యకు సుఖ సమృద్ధులు ప్రాప్తించాలి అని అందువలన లక్ష్మి అమ్మవారు సుకన్యను పరీక్షించాలి అని అనుకుంది సుకన్య ఇల్లు ఎలా ఉంది అంటే అక్కడికి ఒక పసుపు పశువు రావడం లేదు ఒక పక్షి రావడం లేదు ఎందుకంటే తన ఇంట్లో పక్షులకు ఒక గింజ కూడా దొరికేది కాదు తాగడానికి నీళ్లు కూడా నదించేది కాదు సుకన్య ఇంటికి ఎప్పుడు కుక్కను కూడా వచ్చేవి కాదు ఆవు కూడా వచ్చేది కాదు ఎందుకంటే వాటన్నింటికే తెలుసు సుకన్య ఎవ్వరికి ఒక్క అన్నం మెతుకు కూడా పెట్టదు అని ఒకరోజు ఒక పక్షి సుకన్య ఇంటికి వచ్చి నాలుగు వేపున కూడా ఉంది ఒక్క బియ్యపు గింజైనా తనకి కనిపిస్తుందేమోనని ఆ పిచ్చుక ఎంత పెరిగినప్పటికీ కూడా తనకి ఒక్క బియ్యపు గింజ కూడా తన ఇంటి చుట్టుపక్కల కనిపించలేదు తను చాలా ఆశ్చర్యపోయింది ఇక్కడెక్కడ ఒక్క బియ్యపు గింజ కూడా కనిపించడం లేదు తాగడానికి నీళ్లు కూడా లేవు అనుకుంటుంది ఈ ఇంట్లో నివసించేవారు చాలా దౌర్భాగ్యులై ఉంటారు ఆ పక్షి రెండవ రోజు కూడా సుకన్య ఇంటికి వచ్చింది అక్కడ తనకి ఏమీ కనిపించలేదు ఒక్క బియ్యపు గింజ కూడా కనిపించలేదు దాని వలన ఆ పిచ్చుక చాలా దుఃఖించింది ఆ పిచ్చుక అనుకుంటుంది నేను ఈ రోజు ఇంట్లో ఉండేవారితో తప్పకుండా మాట్లాడాలి ఆ పిచ్చుక సుకన్య ఇంటి ఎదురుగా కూర్చుంది కొంచెం సమయం తర్వాత సుకన్య ఇంట్లో నుండి బయటకు వచ్చింది తను చూసేసరికి ఒక పిచ్చుక తన గుమ్మం ఎదురుగా ఎగురుతూ ఉంది వెంటనే సుకన్య చీపలు తీసుకుని ఆ పిచ్చుకిని కరబడం ప్రారంభించింది కానీ ఆ పిచ్చుక అక్కడ నుండి వెళ్ళడం లేదు వెంటనే సుకన్య ఆ చీప తీసుకుని ఆ పిచ్చుక వెనకాలే పరిగెడుతోంది కానీ ఆ పిచ్చుక ఎగిరి మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది చాలా సీతం ఆ పిచ్చుకని తరిమి కొట్టాలి అని సుకన్య ప్రయత్నించి ప్రయత్నించి తను అలసిపోయింది అక్కడ అలా కూర్చుండిపోయింది మేము ఎంతో కష్టపడి ధాన్యాన్ని సంపాదించుకుంటున్నాము ఈ పక్షులు ఆ ధాన్యాన్ని పాడు చేయడానికే వస్తాయి అని ఆ పిచ్చుకని చూస్తూ చెప్పింది నువ్వు ఏమీ మాట్లాడకుండా ఇక్కడి నుండి వెళ్ళిపో నేను నీకు ఒక్క బియ్యపు గింజను కూడా వెయ్యను ఆ పిచ్చుక అంటోంది అమ్మా నేను చాలా దూరం నుండి వచ్చాను దయచేసి నాకు ఏదైనా తినడానికి పెట్టండి నాకు చాలా పెద్ద ఉపకారం చేసిన అవుతారు అప్పుడు సుకన్య పిచ్చుకతో చెప్తుంది నువ్వు నన్ను క్షమించి నేను నీకు ఒక్క బియ్యపు గింజను కూడా ఇవ్వలేను మా ఇంట్లో నీకు ఇవ్వడానికి ఏమీ లేవు మేమే రోజు ఆకలితో పడుకుంటున్నాము ఎదుట వాళ్ళకి ఏం పెట్టగలము ఆ విధంగా సుకన్య ఆ పిచ్చుకతో అబద్దాన్ని చెప్పింది అప్పుడు ఆ పిచ్చుక సుకన్యతో చెప్పింది అమ్మా నువ్వు చాలా పిసినారు దానివి మీ ఇంట్లో ధాన్యం ఉండి కూడా నువ్వు అబద్ధాలు చెప్తున్నావు నేను మీ ఇంటికి ఇంకెప్పుడు కూడా రాను అని చెప్పి ఆ పిచ్చుక అక్కడ నుండి వెళ్ళిపోయింది రెండవ రోజు సుకన్య ఇంటికి ఒక నెమిలి వచ్చింది తన భోజనం కోసము అక్కడ ఇక్కడ తిరుగుతోంది అక్కడ నెమిలికి ఒక్క బియ్యపు గింజ కూడా లభించలేదు నెమిలిని చూడగానే సుకన్య చేతిలో కర్ర పట్టుకుని నెమలిని తరుముతూ ఉంది నెమలితో అంటోంది నువ్వు ఇక్కడ ఉన్నా మొక్కలను తినకూడదు నువ్వు వెంటనే ఇక్కడ నుండి వెళ్ళిపోమని చెప్పింది అప్పుడు నెమలి అడుగుతోంది అమ్మా నువ్వు ఏం చేస్తున్నావు నన్ను ఎందుకు కొడుతున్నావు అని అడిగేసరికి సుకన్యా నెమలితో చెప్తుంది హే నెమలి ఇక్కడ నుండి వెంటనే వెళ్ళిపో నీకు ఇక్కడ తినడానికి ఏమీ కూడా నభించదు ఎక్కడికైనా వెళ్ళి నీ కడుపు నింపుకో మా ఇంట్లో నుండి ఒక్క బియ్యపు గింజ కూడా బయటకు రాదు ఆ విధంగా సుకన్య నెమలికి కూడా అబద్ధాలు చెప్పింది నెమలి అంటుంది అమ్మా మీ ఇంట్లో ధాన్యాన్ని ఉంచుకుని కూడా నువ్వు ధాన్యం లేదని అబద్ధాన్ని చెప్తున్నావు నీ గుమ్మంలోనికి వచ్చిన ఏ ప్రాణికి కూడా నువ్వు నాలుగు గింజలు వేయడం లేదు ఈ కారణంగా నీకు మహా పెద్ద పాపం తగులుతుంది సుకన్య అంటుంది నువ్వు చాలా తెలివైన దానివి నాకెందుకు పాపం తగులుతుంది నేను కష్టపడి సంపాదించి అన్నాన్ని తింటున్నాను ఊరికి ఎదుట వాళ్ళకి ఎందుకు ఇస్తాను నేను అలా ఇస్తూ పోతూ ఉంటే నా పిల్లను ఆకలితోనే మరణిస్తారు నేను నా పున్నదంటా ఎదుట వాళ్ళకి దానాలు చేస్తూ పోతే నా పిల్లలకి ఎవరు భోజనాన్ని పెడతారు అందువలన నువ్వు ఏమీ మాట్లాడకుండా ఇక్కడి నుండి వెళ్ళిపో నెమలి అంటోంది నువ్వు అసలు దయలేని దానివి నేను ఎప్పుడూ కూడా మీ ఇంటికి రాను ఆ తర్వాత నెమలి ఒక ఏకను ఇంటి ముందు వదిలి అక్కడ నుండి దుఃఖంతో వెళ్లిపోయింది సుకన్య ఆ నెమలి ఈకను కూడా బయట పడేసింది ఆ తర్వాత ఒక ఆవు సుకన్య ఇంటికి వచ్చింది సుకన్య కర్రని చూపించి ఆవును తరవడం మొదలుపెట్టింది గోమాత అంటోండి అమ్మా నేను చాలా రోజుల నుండి ఆకలితో ఉన్నాను నాకు ఏదైనా తినడానికి పెట్టమని అడిగింది సుకన్య ఆవుకి కూడా ఏమీ పెట్టలేదు ఈ విధంగా పొక్క పిల్లి కాకి పావురము గుడ్లబోబ సమస్తమైన పక్షులు కూడా సుకన్య ఇంటికి వచ్చాయి కానీ సుకన్య ఒక్క పక్షికి కూడా ఒక్క గింజ కూడా వెయ్యలేదు అందరినీ కూడా తరిమేసింది ఆ సమస్తమైన పక్షులు కూడా ఆకలితో దాహంతో వెళ్ళిపోయాయి మళ్ళీ తిరిగి సుకన్య బొమ్మంలోనికి ఎప్పుడూ కూడా రాము అని చెప్పి దుఃఖంతోనే వెళ్ళిపోయాయి ఒకరోజు సుకన్య ఇంటి లోపలికి దబ్బలం వచ్చింది అది సుకన్య ఇంటి పైకప్పును పట్టుకుని ఒక మూల దాక్కుని ఉంది సుకన్య ఆ గబ్బిలాన్ని గమనించలేదు ఆ గబ్బిలం ఏమీ అడగడం లేదు ఏమీ మాట్లాడడం లేదు ఏమీ మాట్లాడకుండా ఆ పైకప్పును పట్టుకుని అక్కడే ఊగుతూ ఉంది రెండవ రోజు రాజుగారి సిపాయిలు అనుకోకుండా సుకన్య ఇంటికి వచ్చారు సుకన్య భర్త దొంగతనం చేశాడు అని చెప్పి ఆమె భర్తను తీసుకుని వెళ్ళిపోయారు దాని వలన సుకన్య చాలా దుఃఖంలో ఉంది ఏడుస్తూ ఉంది సుకన్య లక్ష్మి అమ్మవారి ఆలయానికి వెళ్ళింది అమ్మ ఎదురుగా కూర్చుని ఏరుస్తూ చెప్తోంది అమ్మా నేనేం పాపం చేస్తాను నేను ఇంత దుఃఖభరితమైన రోజులను చూస్తూ ఉన్నాను నా భర్త నిర్దోషి అయినా కూడా రాజభటును నా భర్తపై దొంగ అనే నేరాన్ని మోపి నా భర్తను తీసుకుని వెళ్ళిపోయారు అమ్మ నన్ను రక్షించు అప్పుడు లక్ష్మి అమ్మవారు సుకన్య ముందు ప్రత్యక్షమై చెప్తోంది నువ్వు శోధించకు ఇదంతా కూడా నువ్వు చేసిన కర్మలకు ఫలితమే మీ దౌర్భాగ్యాన్ని అంతా కూడా దూరం చేయడం కోసము మీ ఇంటికి పశు పక్షులను పంపించాను కానీ నువ్వు అవమానించి వాటిని గుమ్మంలో నుండే పంపించి వేశావు ఒక్క బియ్యపు గింజ కూడా వాటికి వెయ్యలేదు ఆ కారణంగానే సమస్తమైన పశు పక్షులు కూడా నిరాశ చెంది దుఃఖంతో తిరిగి వెళ్ళిపోయాయి అన్నింటికన్నా ముందు మీ గుమ్మంలోనికి తిచ్చుకు వచ్చింది పిచ్చుక ఇంట్లోనికి రావడము అంటే సుఖ సమృద్ధులకు సూచకంగా చెప్తారు ఏ ఇంట్లో అయితే పిచ్చుకలు తమ గూడును పెట్టుకుంటాయో ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా ఆనందము సుఖ సంతోషాలు ఉంటాయి ఆ ఇంటి వాతావరణము సంతోషంగా ఉంటుంది పిచ్చుకలు సాదాసీదాగా ఉండే పక్షులు అది ఎవ్వరి ఇంట్లోనికి కూడా వెళ్ళదు పిచ్చుక ఎప్పుడైతే ఎవరింట్లోకైనా ఎటువంటి భయము కూడా లేకుండా వెడుతుందో వస్తుందో ఆ ఇంట్లో ధన సంపత్తుల యొక్క ఆగమనము అనేది జరుగుతుంది అందువలన ఇంట్లోనికి పిచ్చుక వచ్చింది అంటే దానికి ఆహారాన్ని వెయ్యాలి దానికి నీటిని పెట్టాలి నేను మీ ఇంట్లో ఉన్న దౌర్భాగ్యాన్ని మొత్తము దూరం చేయడం కోసమే ఆ పిచ్చుకను మీ ఇంటికి పంపించాను కానీ నువ్వు మీ ఇంటికి వచ్చిన పిచ్చుకను తరిము కొట్టావు మీ ఇంటికి వచ్చిన లక్ష్మిని స్వయంగా నువ్వే పంపించేసావు ఆ తర్వాత మీ ఇంటికి నెమిలి వచ్చింది నువ్వు నెమలిని కూడా పంపించేశావు నెమలి ఒక పవిత్రమైన పక్షి నెమలి సరస్వతీ దేవి యొక్క వాహనము నెమలి ఇంటికి రావడము చాలా చాలా శుభ సంకేతము నెమలి ఇంటికి వచ్చింది అంటే ఆ ఇంట్లో ఉన్న మనుషులకి బుద్ధి ఇంకా జ్ఞానము ప్రాప్తిస్తాయి ఆ ఇంట్లో నివసించే వారికి వికాసము కలుగుతుంది మీ గుమ్మంలోనికి వచ్చిన నెమలికి నువ్వు ఎటువంటి ఆహారాన్ని పెట్టలేదు నెమలిని కూడా ఇంటి నుండి తరిమి కొట్టావు మీ ఇంటి ముందు నెమలి ఒక ఏకను వేసి వెళ్ళిపోయింది నెమని ఏకను ఇంట్లో ఉంచుకోవడం వలన ఆ ఇంట్లో ఉన్నతి అన్నది జరుగుతూ వస్తుంది నువ్వు ఆ నెమని ఏకను కూడా పాడేశావు నేను నీకు మంచి జరగడం కోసమే నెమలిని పంపించాను నువ్వు ఆ నెమలిని కూడా అవమానించావు నేను మీ ఇంటికి సాక్షాత్తు కామధేనుగు ఆవులు పంపించాను గోవుని నీ మనసులో ఉన్న సమస్తమైన కోరికలను నెరవేర్చడం కోసమే తెంపించాను నువ్వు గోవుని కూడా అవమానించి గోవుకి కూడా ఏమీ పెట్టకుండానే తరిమేశావు నువ్వు ఇంటికి వచ్చిన సాక్షాత్తు కామధేనివనే తరిపు కొట్టావు ఆ తర్వాత నేను మీ ఇంటికి కాకిని పంపించాను కాకి ఎవరి ఇంట్లో అయితే నీటిని తాగుతుందో ఆ ఇంట్లో ఎప్పటికీ కూడా విపత్తులు అనేవి రానే రావు సంకటములు రావు నువ్వు కాకిని కూడా తరిమి కొట్టావు దానికి నీటిని కూడా ఇవ్వలేదు కాకిని కూడా అవమానించే పంపించావు అంతేకాదు నా వాహనమైన గుడ్ల గోబను కూడా నేను మీ ఇంటికి పంపించాను గుడ్ల గోబను కూడా తరిమి కొట్టావు ఆ గుడ్లగూబ నీకున్న సమస్తమైన దౌర్భాగ్యాన్ని దూరం చేయడానికే వచ్చింది మీ పిసినారితనం కారణంగా గోబ కూడా ఉదాసీనంగానే తిరిగి వెళ్ళిపోయింది మీ ఇంటికి పావురం వచ్చింది పావురము భార్యాభర్తల సంబంధాలను బలపరుస్తుంది ఏ ఇంట్లోకైతే పావురాన జంట వస్తుందో ఆ ఇంట్లో భార్యాభర్తలు ఎప్పుడూ కూడా వియోగాన్ని అనుభవించవలసిన పరిస్థితులు రావు నువ్వు ఆ పావురానను కూడా అవమానించి పంపించి వేశావు ఆ కారణంగానే నీ భర్తకు నీకు వియోగం ఏర్పడింది నువ్వు నీ గుమ్మంలోనికి వచ్చిన సమస్తమైన పక్షులను కూడా అవమానించే పంపించి వేశావు నీ సమస్తమైన పక్షులు కూడా ఇంట్లోకి రావడము చాలా చాలా శుభప్రదము ఏ ఇంట్లోకైతే అయితే వస్తాయో ఆ ఇంట్లో గూడు పెట్టుకుంటాయో ఆ ఇంట్లో ఎప్పటికీ కూడా దౌర్భాగ్యము అనేది రానే రాదు ఎప్పుడైతే పిచ్చుకలు ఇంట్లోకి వస్తాయో అక్కడ ధన సంపత్తులు అనేవి వస్తాయి ఏ ఇంట్లో అయితే పిచ్చుక గూడు పెట్టుకుంటుందో ఆ ఇంట్లో నేను స్థిరనవాసం ఉంటాను ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా ధన ఆగమనము అనేది జరుగుతూనే ఉంటుంది ఏ ఇంటి జన్మంలోకి ప్రతి రోజు కూడా ఆవు వస్తుందో ఏ స్త్రీ అయితే మొదటి ముద్దని ఆవుకు పెడుతుందో ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా అన్నానికి ధనానికి లోటు ఉండదు ఆవుకి మొదటి ముద్దను పెట్టే స్త్రీ యొక్క మనసులోని కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి ఏ ఇంట్లో అయితే కాకి వచ్చి నీటిని తాగుతుందో అన్నాన్ని తింటుందో ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా విపత్తులు అనేవి రానే రావు ఆ ఇంట్లో ఉండేవారిపైన ఎప్పుడూ కూడా నిందలు అనేవి పడవు గుడ్ల నా వాహనము గుడ్లబూబా గుండంలోనికి రావడం వలన ధన ఆగమనము అనేది జరుగుతుంది అమ్మా ఇవన్నీ కూడా శుభప్రదమైన పక్షులు ఇంకా పశువులు వీటిని ఎప్పుడూ కూడా తరమ తోడదు వాటికి కనీసము నీటినైనా ఇవ్వాలి కానీ నువ్వు అలా చెయ్యలేదు ఎప్పుడైతే మీ ఇంట్లోనికి గబ్బిలం వచ్చి కూర్చుందో నువ్వు ఆ గబ్బిలాన్ని ఇంటి నుండి తరిమి కొట్టలేదు గబ్బిలం మీ ఇంట్లో ఉండడం వలన అతిబాలు అనేవి జరుగుతాయి ప్రేతాల లాగా అవి కూడా కాళ్ళతో ఇంటి భాగాన్ని పట్టుకుని వేలాడుతూ ఉంటాయి ఏ ఇంట్లో అయితే గబ్బిలం వచ్చి కూర్చుంటుందో ఆ ఇంట్లోనికి విపత్తులు ఇంకా సంకటములు ధనహాని అనేవి కలుగుతాయి ఈ కారణంగానే నీ భర్త దొంగ అనే ఆరోపణ వలన ఖైదీలోనికి వెళ్ళారు లక్ష్మి అమ్మవారు చెప్తుంది అమ్మా నేను చాలాసార్లు నీకు సహాయం చేయడానికి ప్రయత్నాన్ని చేశాను నేను చాలా సార్లు మీ ఇంట్లోనికి ప్రవేశించడానికి ప్రయత్నాన్ని చేశాను నువ్వు ప్రతిసారి కూడా ఇంట్లో నుంచి నన్ను పంపించి వేశావు ఆ కారణంగానే నీ పైన ఈ విపత్తి వచ్చి పడింది లక్ష్మీ అమ్మవారు చెప్పిన మాటలన్నీ విన్న తర్వాత సుకన్య తను చేసిన తప్పులను తెలుసుకుంది తను లక్ష్మీ అమ్మవారిని క్షమించమని కోరింది అమ్మా నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగిపోయింది ఇప్పటి నుండి నేను గుమ్మంలోనికి వచ్చిన ఏ ప్రాణిని కూడా అవమానించను లక్ష్మీ అమ్మవారు అంతర్ధ్యానమయ్యారు సుకన్య తిరిగి ఇంటికి వచ్చేసింది ఇంటికి రాగానే ముందు సుకన్య ఆ దబ్బిలాన్ని ఇంట్లో నుండి తరిమి కొట్టింది తను ఇంటి బయట పశు పక్షుల కోసము జలాన్ని ధాన్యాన్ని ఉంచింది మరుసటి రోజే పశు పక్షులు సుకన్య గుమ్మంలోనికి వచ్చాయి సుకన్య చాలా ప్రేమతో పక్షికి స్వాగతాన్ని పలికింది తర్వాత గోమాత వచ్చింది గోమాతకి మొదటి అన్నం ముద్దను తీసి గోమాతకు పెట్టింది తర్వాత నెమిలి వచ్చింది నెమలికి కూడా సుకన్య ధాన్యాన్ని వేసింది ఆ విధంగా సమస్తమైన పశు పక్షులను కూడా సంతృప్తి చెంది తిరిగి వెళ్లిపోయాయి మరుసటి రోజు సుకన్య భర్త గుర్రం మీద కూర్చుని ఇంటికి వచ్చాడు తన చేతిలో పెద్ద మూట ఉంది సుకన్య తన భర్తను చూసి చాలా సంతోషించింది అతని పాదాలకు నమస్కరించి ఆశీర్వాదాలను తీసుకుంది సుకన్య భర్తను అడుగుతుంది ఆ మూట ఏమిటి అని సుకన్య భర్త చెప్తున్నాడు నన్ను రాజుగారు దొంగ అనుకుని తీసుకుని వెళ్ళారు కానీ రాజుగారికి తెలిసింది నేను దొంగతనం చెయ్యలేదు అని ఆయన చాలా పశ్చాత్త పడ్డారు రాజుగారు నన్ను క్షమాపణలు కోరి చాలా ధనాన్ని ఈ గుర్రాన్ని ఇచ్చి నన్ను పంపించారు అదంతా చూసే సుకన్య చాలా సంతోషించింది లక్ష్మి అమ్మవారికి ధన్యవాదాలు తెలిపింది ఆ విధంగా మన ఇంటికి వచ్చే పశు పక్షుల వలన శుభ ఇంకా అశుభ సంకేతాలు అనేవి మనకి లభిస్తాయి వాటిని ఎప్పుడూ కూడా మనము నిర్లక్ష్యం చేయకూడదు ప్రతి నిత్యము కూడా వాటికి నీటిని ధాన్యాన్ని పెట్టాలి లక్ష్మి అమ్మవారి కృప అనేది మీకు తప్పకుండా లభిస్తుంది చాలా మంది బల్లిని చూసి భయపడిపోతూ ఉంటారు వెంటనే దానిని ఇంట్లో నుండి తరిమి కొట్టే ప్రయత్నాన్ని కూడా చేస్తారు చాలా మంది అయితే కోపంతో బల్లులను చంపేవారు కూడా ఉన్నారు బల్లి లక్ష్మీ అమ్మవారితో సంబంధాన్ని కలిగి ఉంది మీ ఇంట్లోనికి బల్లి వచ్చింది అంటే దానిని కొట్టకూడదు బల్లి మీకు తులసి మొక్క దగ్గరలో కనిపించింది అంటే అది చాలా శుభ సంకేతంగా చెప్పబడింది లక్ష్మీ అమ్మవారు మీ పైన చాలా ప్రసన్నతను చెందారు అని మీ ఇంటి పూజా మందిరంలో బలి వచ్చింది అంటే అదే లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లోనికి ప్రవేశించారు అనడానికి సంకేతము అందువలన ఇంట్లోనికి బల్లి రావడము అశుభ సంకేతం కాదు శుభ సంకేతంగానే చెప్పబడింది వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి వీడియో నచ్చినట్లయితే మన విరాట్ మంత్ర ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరాముని తప్పక కామెంట్ చేయండి